Hyderabad నగరంలో సన్ సిటీ కోకాపేట్ టాటా హౌస్ నుండి భారతదేశ అతిపెద్ద ఆభరణాల రిటైల్ బ్రాండ్ అయిన తనిష్క్ రెండు కొత్త స్టోర్లను ప్రారంభించింది. హైదరాబాద్, ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. టాటా హౌస్ నుండి భారతదేశ అతిపెద్ద ఆభరణాల రిటైల్ బ్రాండ్ అయిన తనిష్క్ హైదరాబాద్లోని సన్ సిటీ కోకాపేట్లో తన గ్రాండ్ స్టోర్ను ప్రారంభించడంతో తన రిటైల్ పాదముద్రను విస్తరించింది. Sun City Sports Chief People Officer Shri Swadesh Kumar Behera, Regional Business Head South Shri Ajay Dwivedi ప్రారంభించారు. రెండు కొత్త స్టోర్లు బంగారు, వజ్రాలు, కుందన్, పౌల్కి, అత్యాధునికమైన డిజైన్లతో సహా అద్భుతమైన ఆభరణాల శ్రేణి, అలాగే ప్రతి అభిరుచికి తగినట్టుగా ప్రత్యేకమైన వివాహ సేకరణ ప్రదర్శించాయి. డెబ్బై ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న సన్ సిటీ స్టోర్స్, ఎనభై ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న కోకాపేట్ స్టోర్ అద్భుతమైన బంగారం, వజ్రాలు, కుందన్, పౌల్కిలతో విలక్షణమైన తనిష్క్ ఆభరణాల డిజైన్ల విస్తృత ఎంపికను అందిస్తుందని తెలిపారు. దీంతో పాటు ఈ స్టోర్ హిందూ వివాహ పవిత్ర అంశాల నుండి ప్రేరణ పొందిన డార్ గాజుపొడితో పూత చేయబడిన ప్రత్యేకమైన మంగళసూత్రాలు అందిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
Here uh, for this grand uh, opening uh, of this beautiful store. And it's a very, as you can see, it's a very large format store, seven thousand five hundred square feet, and uh, caters to uh, different kind of uh, customers, uh, segments, and that's something which was got discussed some time back down below. And over many years, I think the reason why we are a very trusted and loved brand by all our customers because of the superlative adding on to our collection.